తల్లిగా చూడు, ఈ పరిసరాలంతా కూడా సవ్యసాచంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు. భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు. భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేస్తూ చేయాలని ఆ మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు. ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి. అంటే భూమి పరిసరాలంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ఈ కల్మిషాలు లేకుండా. అవన్నీ చేయకుండా.
అంటే మన వేదాల నుంచి, మన పురాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు.
పురాణంలో ఉంది సార్. అవును, సంస్కృత సంప్రదాయ ప్రకారం మనకు భూమిని ఫస్ట్ కాపాడుకుంటే.
అందుకనే భూమి అనేది మనకు పవిత్రం.
అవును సార్, అవును, భూమాత భూమాత
అందుకే భూతల్లి అంటాం, భూదేవి అంటాం, భూమాత అంటాం. ఆ భూమాత మనకు అన్నీ ఇస్తుంది.
అన్నీ ఇస్తుంది.
చక్క ఇప్పుడు పంటలు కావాలంటే దానిపైన ఆధారపడతాం, నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం.
అవును, దానిపైన అవును,
అదే మాదిరిగా ఖనిజ సంపద వచ్చినా భూమాత ఇస్తుంది.
ప్రతి ఒక్కటి కూడా అదే విధంగా భూమాత.
అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు, బంగారు భవిష్యత్తు ఉంటుంది.
అవును, బాగుంటుంది. అవును, బంగారు భవిష్యత్తు ఖచ్చితంగా ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి, ఉన్నాయి.
ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయాం.
అదే అన్నీ మర్చిపోయారు కాబట్టి మరి ఇప్పుడు అందరికీ తెలియపరిచే ఈ యొక్క కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది.
ఎట్లా గుర్తు చేయగలుగుతాం?
ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికీ కూడా మనం ఇలాంటి భూమాతని అన్ని రక్షించుకోవాలి. చెట్లు జాములు, ఈ చెట్లు అన్ని ఎరువులు వేస్తూ గాలి వస్తుంది, ప్రకృతి అని
చెట్లు ఉంటే మంచి గాలి ఇస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. భూమి బాగా ఉంటే దానివల్ల ఎక్కువ మన పంటలు వస్తాయి.
మనకు ఇస్తుంది. అదే సార్, పృథు మహారాజా పురాణం ఉంది సార్. ఇప్పుడు మీరు స్వాగా ఈ కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఇప్పుడు దేవ
చేస్తే అందరికీ వస్తే వస్తున్నారు, వాళ్ళకు తెలియని వాళ్ళందరూ కూడా ఈ ఒక దేవాలయం స్వామి స్వయంభూ ఉద్భవంగా ఉంది.
జరుగుతుంది అవసరం
బ్రహ్మ విష్ణు మహేష్ దర్శనమిచ్చిన క్షేత్రం ఇది. ఒకళ్ళు కొండ మీద ఉండే మనకు అన్ని వినాయకుడు.
మూర్తయే వినాయక స్వామినే కర్పూర.